Hi friends, welcome back to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు తమ్నేల్ చూస్తే మీకు అర్థమైండొచ్చు. ఈరోజు నేను మా కూతురు అయితే పానీపూరి పోటీ అయితే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఒక్కొక్క ప్లేట్లో 10 10 పూరీలు అయితే పెట్టిన. పప్పు పానీ సేమ్ ప్లేట్లో సేమ్ క్వాంటిటీతో సేమ్ ఒకే విధంగా 10 10 పూరీలు అయితే పెట్టిన ఫ్రెండ్స్. ఈ గేమ్లో గెలిస్తే బెట్ అయితే 200 బెట్. ఈ గిన్నెలో ఏం లేకుండా మొత్తం ఖాళీ చేయాలి ఫ్రెండ్స్. గేమ్ అంటే అదే, మొత్తం ఖాళీ చేయాలి. పప్పు కూడా మిగలొద్దు, పానీ కూడా మిగలొద్దు, మొత్తం తినేసేయాలి.
చలో స్టార్ట్. కొంచెం.
నాకు పానీపూరి అంటే ఇష్టమే కానీ ఫాస్ట్ ఫాస్ట్ తిననీకే రాదు ఫ్రెండ్స్. ఏదో ట్రై చేస్తున్నా మా అమ్మాయితోటి.
అయ్యో, గో గో గో.
అమ్మో వచ్చుతా.
చలో లాస్ట్ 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 లాస్ట్
పప్పు కూడా మిగలొద్దు, పప్పు పప్పు.
లాస్ట్ లాస్ట్. అది కూడా కంప్లీట్ చేయాలి మమ్మీ. ఆ పప్పు కూడా,
వస్తా.
పప్పు కంప్లీట్ చేయి. వాటర్ కూడా, వాటర్ కూడా. అయ్యో
అమ్మా
అయిపోయింది.
నేనైతే ఓడిపోయినా ఫ్రెండ్స్ నా కూతురుతో అయితే.
విన్నర్.
మమ్మీ నేనైతే ఓడిపోయినా ఫ్రెండ్స్, మా కూతురు గెలిచింది. ఇక మనీ ప్రైజ్ అయితే మా బిడ్డకే. ఇక్కడ ఆల్రెడీ పప్పు మిగిలిపోయింది, మా దాంట్లో పానీ మిగిలిపోయింది.
ఎలా అయిపోయింది? Total finish.
నేనైతే ఫాస్ట్ తినలేకపోయినా ఫ్రెండ్స్. 10 పూరీలో పెట్టింది తక్కువనే కానీ నేనైతే తినలేకపోయినా. ఇది పానీ అయితే చాలా ఘాటుగా ఉంది. నేనైతే డేర్ చేసినా కానీ ఓడిపోయినా ఫ్రెండ్స్. అయినా కానీ
Please like, share, subscribe.
ముందుగా అయితే మా Channel మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకైతే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. Bye friends.